హై వాస్, అందరికీ నమస్కారం. ముందుగా పల్లెటూరు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక నొక్కితే నేను చేసేటువంటి ప్రతి ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్గా రావడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ఇంతకుముందు పోయిన వీడియో అరసమొలలకు సంబంధించి పెట్టాను. అరసమొలలకు సంబంధించి పెట్టిన దాంట్లో ఒక అతను కామెంట్స్ పెట్టాడు, పిస్టులాకి గురించి చెప్పండి అన్న అని. ఈరోజు ఈ వీడియోలో ఈ Pistula గురించి అది ఎలా తగ్గించుకోవాలి ఏమిటి అనేది నేను ఈ వీడియోలో మీకు పూర్తిగా చెబుతాను. ఈ Pistula అనేది అసలు ముందు ఎలా వస్తుంది అనేది దీనికి మనం ముందు ప్రధాన కారణాలు తెలుసుకుందాం. ఈ Pistula వచ్చేసి లోపల మొలలు ఉంటాయి. ఈ మొలలకి సంబంధించి ఈ మొలలు ఎప్పుడైతే ముదిరి రక్తం కారుట ముందు లేతగా వస్తాయి, తర్వాత ముదురుతాయి. ముదిరి రక్తం కారుట ఎక్కువయ్యి మనం వాటిని పట్టించుకోకుండా కనుక ఉండి, కొంతమందికి రక్తం కారుద్ది, కొంతమందికి రక్తం కారదు. అలా పట్టించుకోకుండా వాటిని వాటి మానాన్ని వాటిని కానీ వదిలేస్తే అవి ముదిరి ముదిరి ముదిరిపోయి వాటిలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి మొల అనేది రాలిపోయిద్ది అనమాట. ఈ రాలిపోవటం వల్ల అది అనేది బయటికి రాక లోపల ఏదో ఒక పక్క అనేది పడి ఉంటుంది. ఇంత ఉందనుకో, అది ఆ గోళీయాలో ఒక పక్క పడి ఉంటుంది అనమాట. ఆ పక్క పడి ఉన్నది అది అటు కదులుతూ ఇటు కదులుతూ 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 అది లాస్ట్కి ఒక మధ్య స్థానం కానించి పై స్థానం అంటే పిర్ర స్థానం మటుకు అది కదులుతూ కదులుతూ గడ్డాలు అయిద్ది అనమాట. గడ్డాలు అయిపోయి ఆ గడ్డ ఊరిపోయి పగిలిపోయి అక్కడి నుంచి అక్కడికి ఒకటే బెజ్జం పడిద్ది. ఒకటే బెజ్జం పడేసి పిర్ర నుంచి లోపల దానికి బెజ్జం పడేసి లోపల నుంచి రసిక అనేది కారుతుంటుంది అనమాట. రక్తం కానీ సీము కానీ అన్నీ ఇంకా అది చండాలమైన అటువంటి వేదన అనేది మనం పడలేము. అది అవస్థ ఒక దాంట్లోంచి రసిక కారుతూ ఉంటుంది ఎప్పుడు. ఇంకా మనం ఏది చేసినా కానీ ఏది తిన్నా కానీ మనం దాంట్లోంచి వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. ఆ రసిక కారుతూ ఉంటుంది అనమాట. దీని ముందు ప్రధాన కారణం ఏమిటంటే ఈ మొలల నుంచి వచ్చేది కాబట్టి ఈ ఇది Pistula అంటారు, దీన్ని లూటి అని కూడా అంటారు. దీన్ని తగ్గించుకోవడానికి కారణం ఏం కారణాలంటే దీనికి తగ్గించుకోవడానికి ప్రధాన కారణాలు ముందు మనము ఇది వస్తే కాళ్ళు పీకటం కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, లేదా ఇంకా ఒళ్ళంతా నొప్పులు పట్టకపోయినట్టు అది అట్టా ఉన్నిచ్చి సెక్స్ పరంగా కూడా కొద్దిగా లోపం అనేది వస్తుంది. దీన్ని ముందు ఇది వచ్చిన వాళ్ళు ముందు దీన్ని దీనికి ముందు పరిష్కార మార్గం చేసుకుంటే చాలా మంచిదండి, ఆరోగ్యంగా ఉండగలుగుతారు. లేకపోతే ఇది చాలా ఫ్యూచర్లో చాలా దెబ్బతినే అవకాశం అనేది ఉన్నది. ముందు ఇది వచ్చేసి Pistula వచ్చేసి మనం అలోపతి అంటే హాస్పిటల్కి కనుక వెళ్తే, ఈ హాస్పిటల్కి వెళితే దాన్ని ఏం చేస్తారంటే లోపల పెట్టేసి లోపల ఉన్న రసం మొత్తం తీసేసి దానికి కోసేసి కుట్లేస్తారు. కుట్లేసి మళ్ళీ మామూలుగాను నాలుగు రోజులు పత్తి ఉండమంటారు, నాలుగు రోజులు మందులు పూసేస్తారు, వదిలేస్తారు అనమాట. తర్వాత కుట్లు తీసి వదిలేస్తారు. అలా వదిలేసినా కానీ తగ్గదండి. ఇది మళ్ళీ సంవత్సరానికి కానీ రెండు సంవత్సరాలకు కానీ నువ్వు ఆపరేషన్ చేయించుకున్నా కానీ, హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నా కానీ మళ్ళీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకైనా కానీ అది మళ్ళీ దాంట్లోంచి రసిక అనేది కారటం అనేది జరుగుతూ ఉంటుంది. దీనికి వచ్చేసి ఆయుర్వేదంలోనే మూలికల్లోనే మంచి వైద్యం అనేది ఉండదండి. దీనికి సంబంధించినటువంటి వైద్యం నేను ఇప్పుడు ఈ రోజులో ఈరోజు మీకు మంచిగా నేను అనేది మీకు చెబుతానండి. దీన్ని ఈ Pistula సమస్యకు వచ్చేసి ఇదిగో ఇది నాగజెముడు అంటారు దీన్ని, చూశారుగా. ఈ నాగజెముడు చెట్టులో కాయకి వచ్చేసినటువంటి పూత, ఇదిగో ఇది పూత. ఈ పూత రెబ్బలు ఈ పూత రెబ్బలు వచ్చేసి పుష్యమి నక్షత్రం రోజున మీకు ఎన్ని దొరికితే అన్ని తీసుకొని ఇంట్లో జాగ్రత్తగా దాచిపెట్టుకొని ఎండబెట్టుకోండి. నీడన ఆరించాలి దీన్ని. నీడన ఆరించిన తర్వాత మీకు ఆ రోజు ఏంటంటే పుష్యమి నక్షత్రం రోజు ఏమిటంటే దీనికి ఆ ఔషధ గుణాలు, ఆ లూటీని తగ్గించేటువంటి ఔషధ గుణాలు అనేది దీంట్లో ఉంటాయన్నమాట. అది తీసుకొని ఎండించుకొని చూర్ణం చేసుకోండి. చూర్ణం చేసుకున్న తర్వాత దీనికి తోడు ఇంకా రెండు తెల్ల తెల్ల తుమ్మ చెట్టు మీరు చూసే ఉంటారు. తెల్ల తుమ్మ చెట్టు బెరడు, బిల్లుడు చెట్టు బెరడు, అది ఈ మూడింటిని ఎండించుకొని చూర్ణం చేసుకొని కొబ్బరి నూనెలో కనుక కలుపుకొని ఏ పూటకు ఆ పూట పత్తి దూది తీసుకొని పత్తి దూది తీసుకొని దూదిలో తడుపుకొని ఆ కొబ్బరి నూనెలో దూది తడుపుకొని ఆ బెజ్జము Pistula ఏదైతే ఉందో దాంట్లో కనుక పోయినంత లెక్క కనుక సన్నగా దారం వల్ల చేసి దాని దాంట్లో పోయినంత లెక్క కనుక పెట్టుకుంటూ కనుక ఉంటే ఈ Pistula అనేది పూర్తిగా నయం అవటం అనేది జరిగింది అనమాట. ఇది ఒక్కరోజు రెండు రోజులు నయం అయ్యేది కాదండి. ఒకసారి ఆలోచించుకుంటే ఒక్కరోజు పెట్టుకొని రెండు రోజులు పెట్టుకొని మాకు నయం అవ్వలేదు చేయలేదు అంటే మటుకు ఇది తగ్గదండి. సామాన్యంగా మొలలన్నా అయితే ఒక రోజు రెండు రోజులు ఒక వారం పది రోజులు తగ్గుతాయి, కానీ ఇది సుమారు నాలుగైదు నెలలు పెట్టవచ్చు, ఒక్కొక్కరికి సంవత్సరం కూడా పట్టవచ్చు. ఆ వ్యాధి ముదిరిన దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఓకే, అర్థమైందా నేను చెప్పిందండి? అలాగే నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కానీ నొక్కితే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగానే మీకు నోటిఫికేషన్ రావడానికి జరుగుతుంది.